Welcome to True9 News. Alluri Sitaramaraju AP Congress party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి పాచిపెంట శాంతకుమారి ఆధ్వర్యంలో పాడేరు 29వ రోజు గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ రీలే నిరాహార దీక్షకు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర విద్యాశాఖ మాజీ మంత్రివర్యులు డాక్టర్ సాకే శైలజనాథ్ ఈ కార్యక్రమంలో ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు పాచిపెంట చిన్ని స్వామి, నాయకులు గంపరాయి భానుచందర్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలి. గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలి. గిరిజన గురుకుల ఉపాధ్యాయులకు న్యాయం చేయాలి. కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలి. గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలి. గిరిజన గురుకుల ఉపాధ్యాయుల సమస్య తక్షణం పరిష్కారం చేయాలి. సమస్య తక్షణం పరిష్కారం చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాలి. కూటమి ప్రభుత్వం స్పందించాలి.
ఉపాధ్యాయులు నిరసన కార్యక్రమానికి సుమారుగా 29వ రోజు కొనసాగుతుందని, నేటికి నెల రోజులు పూర్తి కాబడి వచ్చిన ఈ స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ, స్థానికంగా ఉన్న అధికారులు కానీ ఎటువంటి చలనము లేదని ఇప్పటికీ అర్థమైంది. ప్రజలందరికీ తెలిసింది, మాకు తెలిసింది. కాకపోతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, అధికారులు వచ్చి సమస్యని పరిష్కరించకుండా ఈ సమస్యని ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ వరకు వెళ్ళేదాకా చూస్తున్నారంటే ఇది చాలా దుర్మార్గమైన ఆలోచన. కనుక ఈ ఆలోచనని సెంట్రల్ గవర్నమెంట్కి పంపడం కోసం కాంగ్రెస్ పార్టీ మాజీ పిసిసి అధ్యక్షులు వారు, ఉమ్మడి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు, గౌరవనీయులు శ్రీ డాక్టర్ సాకే శైలజనాథ్ గారు మీ వద్ద వచ్చి ఉన్నారమ్మా. ఇంకా విద్యాశాఖ మంత్రి గారే మన దగ్గర వచ్చి కూర్చున్నారంటే మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఉమ్మడి రాష్ట్రానికే ఒక మంత్రిగా పనిచేసినటువంటి పెద్ద నాయకులు ఈవేళ రావడం అనేది చాలా వేళ విశేషం. మన ప్రాంతాన్ని, మన గిరిజనుల సమస్యల్ని ఈవేళ అర్థం చేసుకొని మా ప్రగడంలో రావడం కూడా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆనాడు ఎంతో ధైర్యాన్ని పోసి నాకు రోడ్డు మీద తీసుకొచ్చినటువంటి నాయకుడు శైలజనాథ్ గారు. ఆ రోజు మన ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన ముద్దు బిడ్డలు మంచినీరు లేక, ప్రహరీ గోడలు లేక, అంటే కూర్చోడానికి భవనం లేక బాధపడుతున్నటువంటి డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి సమస్యని తీర్చిదిద్దినటువంటి నాయకుడు మా వద్ద ఈవేళ ఉన్నారు. ఈవేళ ఇదే నాయకుడు లేకపోతే గిరిజన విద్యార్థులకు ఈవేళ కాలేజీలో లెక్చరర్లు లేకపోతే దానిని పోరాటం చేసి ఉద్యమం చేసి తీసుకొచ్చినటువంటి నాయకుడు. ఆ ఉద్యమానికి అంటే దశ దిశ నిర్దేశన చేస్తూ ఆ రోజు 1500 మంది విద్యార్థుల్ని అరకు వ్యాలీలో కూర్చోబెట్టిన రోజు ఉంది. కనుక మనం కూడా ఈవేళ ధైర్యం చేసి రోడ్డు మీద కూర్చోవాల్సిన బాధ్యత మనకుంది. మనకు ఉపాధ్యాయ పోస్టులు కావాలి అంటే మనం రోడ్డు మీద ధైర్యంగా కూర్చోవాలా, పోరాటం చేయాలి. ఎవరు భయపడకూడదు. అరెస్టులు చేసినా, ఏం చేసినా, బంధించినా దానికి నిర్భయంగా మనం కూర్చొని మనం సాధించుకోవాలని మిమ్మల్ని నేను ఈ సభాముఖంగా వేడుకుంటున్నాను. నేను ఆ రోజు ఒకటి చెప్పాను, మొన్న వచ్చి మాట్లాడినప్పుడు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేత కాకపోతే చెప్పమనండి, రాజీనామా చేయమనండి, అధికారంలో ఉన్నది ఎందుకు అని అడిగాను. ఈవేళకి నిజంగా అధికారం లేదు, చేతకాని దద్దమ్మలుగా ఈ ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం వల్ల మన ఏజెన్సీ ప్రాంతం మొత్తం కూడాను ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా అంతరించిపోతున్నాయి. నాన్ ట్రైబల్స్ మాత్రమే కట్టబెడుతున్నారు, కానీ గిరిజనులకు ఉన్న ఉద్యోగాల్ని గిరిజనులకి దక్కకుండా చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈ ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా అదే స్థానంలో కొనసాగుతున్నారు. ప్రభుత్వం ఏం చెప్తే అదే చేస్తున్నారు తప్ప మన అధికారులు, మన ఏజెన్సీ ప్రాంత ప్రజల సమస్యలను పట్టించుకోలేని అధికారులు ఈవేళ నిమ్మకు నీరెత్తినట్టు రోడ్డు మీద తిరుగుతున్నారు. చాలా దుర్మార్గమైన ఆలోచన. వారికి కళ్ళు తెరిపించాలంటే మనం నిరసనతో పాటు పెద్ద ఎత్తున మనం పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటం విజయం కావాలంటే మనం అందరూ కూడా రోడ్డు మీద రావాల్సిందే. ఇప్పటికీ రోడ్డు మీద ఉన్నాం, కానీ రోడ్డు మీద అంటే టెంట్లో కాదు. వారి యొక్క ఐటీడీఏ ముట్టడి కానీ, జిల్లా కార్యాలయాన్ని ముట్టడి కానీ చేస్తే కానీ అప్పటికి భయం రాదు. స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రగతిని ముట్టడి చేయాలి, లేకపోతే సమస్య పరిష్కారం జరగదని మీకు తెలియజేస్తున్నా. ఈ సమస్య పరిష్కారానికి చాలా అతి త్వరలో, చాలా దగ్గరలో ఉంది. నేను ఆల్రెడీ ఆదేశాలు పంపించడం వల్ల మన ప్రాంతానికి శైలేంద్ర సార్ ఇవాళ రావడం జరిగింది. లేకపోతే ఎక్కడ వస్తారు? ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఎక్కడో ఉన్నారు, కానీ వయనాడులో చనిపోయిన వ్యక్తి శవాన్ని మూడు అంటే కరోనా బాధితులు ఇక్కడ చనిపోతే ఇక్కడ నుండి కేరళ పంపించినటువంటి మహానాయకుడు. ఈవేళ ఆ శవాన్ని డెట్రాయిట్ తీసుకెళ్ళాలంటే ఎవరి తరం కాదు.
అధికారులు అంత ప్రోత్సహించారు. అధికారులు సార్ మాట వినగలిగారు కాబట్టి డెడ్ బాడీ 3 రోజులు పంపించినటువంటి వ్యక్తి. అంటే ఈ ప్రాంతాన్ని ఎంత అభిమానం ఉందో ఒకసారి మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇది చాలా చిన్న విషయం అనుకున్నాను, కానీ ఇంత పెద్ద నాయకులు ఇలాంటి సమస్యలు తీరుస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇవాళ పొగడ్తలు కాదు, సార్ చేసిన గొప్పతనాన్ని మీకు ఇవాళ ఉద్దేశించి మాట్లాడుతున్నాను. మనం చేసింది మర్చిపోతే తర్వాత మనకు గుర్తు పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. కనుక మీకు కూడాను నేను ప్రతి టైం భరోసాతో, బాధ్యతతో ఏ టైం పిలిచినా నేను వస్తాను. ఎటువంటి కార్యక్రమానికి కూడా నేను సిద్ధంగా ఉంటున్నాను. నేను ఒక గిరిజన పార్టీ, ఒక గిరిజన ప్రాంతంలో ఒక మహిళగా ఉండి కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా కాదు, గిరిజన ముద్దు బిడ్డగా గిరిజన ప్రాంత సమస్యల కోసమే నేను పోరాటం చేస్తాను. నాకు ప్రాంతం, ప్రదేశం, అధికారం కాదు ముఖ్యం, ఈ ప్రాంత ప్రజా సమస్యలే నాకు ముఖ్యమని నేనైతే అనుకుంటున్నాను. ఈ సమస్య తీరకపోతే మనకి ఎప్పటికి కూడాను ఏ ప్రభుత్వం వచ్చినా అట్టడుగున ముంచేస్తుంది. మనకు తుంగలో ఇంకా తొక్కుతారు. ఇంకా రాబోయే తరానికి ఉద్యోగాలు ఉండవు, రాజ్యాంగం ఉండదు. రాజ్యాంగాన్ని తిరిగి రాయడానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం సిద్ధమైందంటే మనం ఆలోచన చేయాలి. ఇవాళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిస్థితులు, ఈ రాజ్యాంగాన్ని పట్టించుకోకపోవడం వల్ల అధికారులు దాన్ని ఇప్పుడు దాకా ప్రభుత్వం వరకు నివేదిక పంపించలేదంటే సిగ్గుచేటు. ఉపాధ్యాయులు, గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు ధర్నా చేస్తున్నారంటే ఈ రోజు వరకు ముఖ్యమంత్రి ఛాంబర్లో ఉపాధ్యాయుల సమస్యను నివేదిక పెట్టలేదంటే చాలా దుర్మార్గమైన ఆలోచన. ఈ రోజుకు ప్రెస్ మీట్ ఇవ్వలేదు, ఏ ప్రజాప్రతినిధి మాట్లాడలేదు. స్థానిక ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడట్లేదు? స్థానికంగా ఉండి ఎందుకు ప్రోత్సహించట్లేదు? మీరు ధర్నా చేయండి, నేను కూర్చుంటానని ఈ రోజుకి ఎమ్మెల్యే అయినా మాట్లాడలేరా? ఏ ప్రెస్ మీట్ అయినా ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి చెప్తే కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తారు, కానీ ప్రజా సమస్య కోసం ముట్టడి చేయరా? ప్రశ్నించండి, అడగండి. నాయకులు ఎందుకున్నారు? మన కుర్చీలో కూర్చోవడం న్యాయం కాదు, ఏసీలో కూర్చుంటే న్యాయం కాదు. ప్రజా సమస్యను పోరాటం చేసిన నాయకుడే నాయకుడు అంటారు, అవునా కాదా?
మీరు సాగిస్తున్న ఈ దీక్షకు, ఈ ప్రొటెస్ట్కు మేము మా సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తున్నాము. అవుట్సోర్సింగ్ నుంచి సిఆర్టీగా మార్చమని మీ డిమాండ్ చాలా తక్కువనే అనుకుంటాం. ఎందుకంటే అవుట్సోర్సింగ్ అంటే వేరే వాళ్ళ దయాదాక్షిణ్యం ఉండాలి, సిఆర్టీ అంటే గవర్నమెంట్ దయాదాక్షిణ్యంతో చేసుకోవాలి. ఎందుకంటే కొంత మార్పులు దీంట్లో.
మీ డిమాండ్ మమ్మల్ని పర్మనెంట్ చేయండి అని చెప్తే బాగుండేది. మమ్మల్ని మీరు చాలా కాలంగా పనిచేస్తూ ఉన్నాం, చిన్నప్పటి నుంచి చేస్తూ ఉన్నాం, పెద్దవాళ్ళు అయిపోయినాయి, కుటుంబాలు కూడా వచ్చాయి మాకు, మమ్మల్ని మీరు రెగ్యులరైజ్ చేయండి అని అడుగుదాం. ఏమైనా మిమ్మల్ని సిఆర్టీగా మార్చేందుకోసం వెంటనే ఉత్తర్వులు ఇవ్వమని ప్రభుత్వాన్ని కోరే ప్రయత్నం చేస్తాం. కానీ రెండు మూడు విషయాలు చెప్పాలి. మనం ఇంకా గట్టిగా అరవాల్సిన కాలం వచ్చింది. ఎందుకు అరవాలంటే మనకు తెలియకుండా మన అవకాశాలు మొత్తం, ముఖ్యంగా ఆదివాసీలవి, దళితులవి అన్ని అవకాశాలని లాక్కుని పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పెద్ద పెద్ద రోడ్లు కనిపిస్తూ ఉన్నాయి. బహుశా చాలామంది స్పీడ్గా పోవడానికి రోడ్లు వేసే అనుకుంటున్నారేమో. స్పీడ్గా ఈ మన్యం ప్రాంతం నుండి ఉన్న రకరకాల సంపదను తీసుకెళ్లేందుకోసం వేగంగా రోడ్లు వేస్తుంది అనుకుంటా ఉన్నాం. కొత్తగా వచ్చే మార్పులు ఏం లేవు మన దగ్గర, కొత్త అలవాట్లు తప్ప. వాస్తవానికి అక్కడ అల్లూరి సీతారామరాజు పేరు మీద మెడికల్ కళాశాల ఉంది. ప్రభుత్వం వస్తేనే చేయాల్సిన పని ఆ కళాశాలని పూర్తి చేయడం, దాన్ని మన సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ద్వారా పనిచేయించడం, అక్కడ సీట్లన్నీ మన పిల్లలకే ఇవ్వడం, తద్వారా ఎక్కువ మంది మన డాక్టర్లు తయారు కావడం. మన పిల్లలు డాక్టర్లు అయితే ఇవాళ ఇక్కడిక్కడే ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి వైద్యం అందుబాటులోకి రావడం, లేకపోతే ఎక్కువ డబ్బులు ఇచ్చి ఏజెన్సీ ప్రాంతంలో ఆసుపత్రి సౌకర్యాన్ని కలుగజేయడం, ఈ విధంగా ప్రభుత్వం ఆలోచించాలి. అట్లా కాకుండా దీన్ని అమ్మేస్తాం, దీన్ని ప్రైవేట్కి ఇచ్చేస్తామంటే చెప్పేకి బాగుంటుంది, మాట్లాడే వాళ్ళు ఉండరు. పార్టీలతో సంబంధం లేదు, మాట్లాడే దమ్ము ధైర్యం మనిషిలో ఉంటే ఏ పార్టీలో ఉన్నా మాట్లాడతారు, ఎట్లా ఉన్నా మాట్లాడతారు. కేవలం తాము ఎమ్మెల్యేలు కావడం కోసం లేకపోతే ఆ స్టిక్కర్లు కనిపించుకొని తిరిగేందుకోసమే ఎమ్మెల్యే అయితే మన మొహం వైపు కూడా చూడదు. చాలామంది గొప్ప గొప్ప వాళ్ళని ఈ ప్రాంతం చూసింది, సర్వం ప్రజల కోసమే పణంగా పెట్టిన వాళ్ళని కూడా చూసింది. ఈ రోజున నిజంగానే ఆ బాక్సైట్ కానీ, బహుశా బాక్సైట్ మీరు మర్చిపోతే మర్చిపోలే ఇంకా, ఆ బాక్సైట్ కానీ, ఈ మధ్య కొత్తగా కట్ చేయబడిన గ్రానైట్ కానీ, అటవీ సంపద ఉత్పత్తులు కానీ, అట్లాగే లోపల ఇక్కడ అభ్రకం ఉందంటే అభ్రకం కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన విషయాలు, ఈ ప్రాంతానికి ఉపయోగపడాలి. అట్లాగే ఈ గిరిజన సంక్షేమ శాఖ, గిరిజన సంస్థ కూడా మన కోసం పనిచేయాలి.
మన పిల్లలకి చదువు రావాలంటే మీకు ఎక్కువ జీతాలు ఇచ్చి మిమ్మల్ని పెట్టాలి. వాస్తవానికైతే మిగతా వాళ్ళకి, టౌన్లో ఉన్న వాళ్ళకి, లేక హైదరాబాదు, విశాఖపట్నంకి ఉన్న వాళ్ళకి 1 రూపాయి ఇస్తే మీకు 2 రూపాయలు ఇచ్చి పని చేయించాలి. ఎందుకంటే ఇక్కడ పిల్లలకి విద్య పట్ల ఆసక్తి కలగజేయాలి, పిల్లల్ని స్కూల్కి వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి, వాళ్ళు మధ్యలో డ్రాప్అవుట్ కాకుండా ప్రయత్నం చేయాలి, వాళ్ళు మరింత మంచి చదువు కోసం, మంచి జీవితం కోసం వాళ్ళని గురువులుగా మీరు తీర్చిదిద్దాలి. కాబట్టి మరింత ఎక్కువ శాలరీ ఇవ్వండి ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను దీన్ని బలంగా నమ్ముతాను. అప్పట్లోనే మీరు కస్తూర్బా స్కూల్స్ గురించి రాశారు. నాకు కస్తూర్బా స్కూల్స్ ఆ 800 నేను కట్టించినవి ఆ రోజుల్లో. అప్పుడు నేను చెప్పాను, అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్కి ఒకే విధమైన శాలరీ ఇవ్వండి, అన్యాయం కదా ఇది. 6,000 అప్పుడు, ఇప్పుడు పెరిగినాయి, అప్పుడు 6,000, 8,000 అట్లా వచ్చేది మీ దగ్గర. రోజు మా వాళ్ళు ఎన్ఆర్జీఎస్ పథకం అదే కూలీ పోయినా అంతకంటే ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది. ఏదేమైనా మీ పోరాటాన్ని ఖచ్చితంగా నా శక్తి మేరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. అయితే విద్యాశాఖ మంత్రి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. విద్యలో చాలా మార్పులు తెస్తాను, చేస్తానని వింటా ఉన్నాం మనమంతా. సో విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. విద్యాశాఖ కాదు, ఇది గిరిజన అభివృద్ధి సంస్థ కదా అనుకోవచ్చు ఆయన. ప్రభుత్వాల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు అనుకుంటే అన్ని పనులు జరిగిపోతాయి. కాబట్టి విద్యను అభివృద్ధి చేయడం అంటే విద్యావకాశాలు తక్కువగా ఉన్న ప్రాంతాల్లో అధ్యాపకుల్ని ప్రోత్సహించడం, అట్లాగే అవకాశాలను కూడా క్రియేట్ చేయడం. ఇదే సందర్భంగా నేను ఒక డిమాండ్ కూడా చేస్తా ఉన్నాను. దాదాపు ఒక 78% పూర్తయింది ఆ మెడికల్ కాలేజ్. ఆ మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ ఆధీనంలోనే పనిచేయాలి. ఇక్కడ పిల్లలకే 90% సీట్లు ఇచ్చి దాన్ని నడిపించాలి. అవసరం అనుకుంటే ఐడిటి ద్వారా మాత్రమే దాన్ని నడిపించవచ్చు. కనుక ప్రభుత్వం యొక్క హయాంలోనే, ప్రభుత్వం యొక్క చేతుల్లోనే ఆ వైద్య కళాశాల పనిచేయాలని ఇంకా నేను కోరుకుంటా ఉన్నాను. అట్లాగే మీ ఉద్యోగాలు నిజంగా అన్యాయం కదా. మనకు ఆల్టర్నేటివ్ చూపించకుండా, ఇంతకంటే మంచి ఆల్టర్నేటివ్ చూపించకుండా మనమున్న సీట్లు ఇంకొకరికి ఇస్తామంటే ఇది అన్యాయం కదా. కనుక డిఎస్సి నుంచి మినహాయించడం కాదు, ఈ ఉద్యోగాలు వీళ్ళకే ఇవ్వాలని డిమాండ్. అది ఆ విధంగా నేను మాట్లాడుతూ, మీరు ఏమైనా మాట్లాడుకోండి కానీ అది మీ ఇష్టం. కానీ ఆ ఉద్యోగాలు మినహాయించాలి, ఆ ఉద్యోగాలు వాళ్ళకే ఇవ్వాలి. కావాలంటే ఆఖరికి ఇంకా ఎట్లా ఇస్తాం అట్లా అని మాట్లాడితే ఎట్లా ఇస్తాం?